పాయసాన్నము కన్నను పాల కన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం, పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, ఈరోజు ఈ వీడియోలో నాన్న విలువను తెలిపే ఒక చక్కని పద్యంను బద్దెన గారు రాసిన సుమతి శతకం నుండి నేర్చుకుందాం. తల్లి లాలిస్తుంది, తండ్రి ప్రేమిస్తాడు. అయినా ఎందుకో పిల్లలకి తల్లి అంటేనే ఎక్కువగా ఇష్టం, అమ్మంటే ఎక్కువగా ఇష్టపడతా ఉంటారు, నాన్నంటే వారికి తెలియకుండానే భయపడతారు. మరి అమ్మను ఇష్టపడడానికి, నాన్నంటే భయపడడానికి గల కారణం ఏమిటి, అది ఎక్కడ ప్రారంభమైంది అని చూస్తే, చిన్నప్పుడు పిల్లల యొక్క ముద్దు ముద్దు మాటలు తల్లిదండ్రులకు చాలా ఉత్సాహాన్ని, ఆనందాన్ని ఇస్తాయి. పోతన గారు భాగవతంలో అంటారు, అనుదిన సంతోషణములు జనిత శ్రమతాప దుఃఖ సంశోషణముల్, తనయుల సంభాషణములు జనకులకున్ కర్ణయుగళ సద్భూషణముల్. తనయుల సంభాషణములు, పిల్లల యొక్క ముద్దు ముద్దు మాటలు, అనుదిన సంతోషణములు తండ్రులకు ఎల్లప్పుడూ కూడా సంతోషాన్ని ఇస్తాయి, కొత్త ఉత్సాహాన్ని ఇస్తాయి. మరి తనయుల సంభాషణములు జనిత శ్రమతాప దుఃఖ సంశోషణములు, జనిత శ్రమతాప దుఃఖ సంశోషణములు, మరి శ్రమ వల్ల కలిగినటువంటి అలసటను దూరం చేస్తాయి పిల్లల యొక్క ముద్దు ముద్దు మాటలు. మరి తండ్రులకు వారి ప్రస్థానంలో ఎదురయ్యేటటువంటి ఆ కష్టాలకు వచ్చేటటువంటి దుఃఖం నుండి దూరం చేస్తాయి పిల్లల యొక్క ముద్దు ముద్దు మాటలు. జనిత శ్రమ తాప దుఃఖ సంశోషణములు, తనయుల సంభాషణములు జనకులకు కర్ణయుగళ సద్భూషణములు. పిల్లల ముద్దు ముద్దు మాటలు తండ్రుల యొక్క జనకుల కర్ణయుగల సద్భూషణములు, జనకులకు కర్ణయుగల సద్భూషణములు అన్నారు పోతన గారు. అంటే తండ్రుల యొక్క చెవులకు పిల్లల యొక్క మాటలు మంచి ఆభరణాలుగా పనిచేస్తాయి, మంచి ఆభరణాలుగా వినిపిస్తాయి, కనబడుతున్నాయి అన్నారు. అంటే పిల్లల ముద్దు ముద్దు మాటలు తల్లిదండ్రులకు సంతోషాన్ని కలిగిస్తున్నాయి. మరి ఆఫీస్ నుండి అలసిపోయి వచ్చినటువంటి నాన్నకు మరి ఆ పిల్లల యొక్క మాటలు ఉత్సాహాన్ని ఇస్తున్నాయి, సంతోషాన్ని కలిగిస్తాయి. పిల్లల యొక్క ఆ బుల్లి బుల్లి మాటలు, బుల్లి బుల్లి చేష్టలు, ముద్దు ముద్దు చేష్టలు అన్నీ కూడా తండ్రులకు ఒక కొత్త ఉత్సాహాన్ని ఇస్తాయి. మరి కానీ ఆ పిల్లలు పెరుగుతున్న క్రమంలో, కొడుకు పెరుగుతున్నటువంటి క్రమంలో తండ్రి తప్పనిసరిగా కొన్ని సందర్భాలలో మందలించాల్సి వస్తుంది.
తల్లి మందలిస్తుంది, తండ్రి మందలిస్తాడు. కానీ వెంటనే తల్లి లాలించాలి, ప్రేమించాలి. కానీ తండ్రి ఎంతో కొంత భయాన్ని చూపించాలి. అందుకే బద్దెన గారు ఏమంటారంటే, నయమున పాలుంద్రావరు భయమున విషమునైన భక్షింతురుగా, నయమెంత దోసకారియో భయమే చూపంగవలయు బాగుగ సుమతి అంటారు. అంటే ప్రేమ చూపించడం కంటే కొన్ని సందర్భాలలో ఖచ్చితంగా భయమే చూపించాలి అని చెప్తారు. ఇది బద్దెన గారు చెప్పినటువంటి విషయమే. కాబట్టి నాన్న పిల్లల్ని అనుకోకుండా తను కావాలి అని కాకుండా ఖచ్చితంగా వారిని సక్రమమైనటువంటి సరి అయినటువంటి దారిలో పెట్టేటటువంటి క్రమంలో ఖచ్చితంగా కొన్నిసార్లు మందలించాల్సి వస్తుంది. మరి ఆ మందలింపు కాస్త పిల్లలు నాన్నను తక్కువగా ఇష్టపడి అమ్మను ఎక్కువగా ఇష్టపడడానికి కారణమవుతుంది. మరి ఇంకొక ఉదాహరణ తీసుకున్నట్టయితే, స్కూల్లో పెరుగుతున్న క్రమంలో వాడు స్కూల్కి వెళ్ళి తిరిగి వచ్చి, నాన్న నాన్న నాకు ఫస్ట్ ర్యాంక్ వచ్చింది నాన్న, పలానా ఎగ్జామ్లో నేను ఫస్ట్ ర్యాంక్ వచ్చాను అని చెప్పినప్పుడు నాన్న అయితే, సరేలేరా నేను మీ సార్ని అడుగుతాను, మరి మీ సార్ని అడిగి తర్వాత చూస్తాను, ఇది నిజమో కాదో తెలుసుకుంటాను అని చెప్తారు. తిరిగి అమ్మ దగ్గరికి వచ్చి, చూసావా ఈరోజు మనవాడు ఫస్ట్ ర్యాంక్ వచ్చాడు అని చెప్పి మురిసిపోతాడు. మరి అదే మురిపం ఆ పిల్లల ముందు చూపించకపోవడానికి గల కారణం ఏమిటి అంటే, ఎక్కడ నా కొడుకు చెడుదారిలో నడుచుకుంటాడో, మరి ఇప్పుడే వీడు పొంగిపోయి విర్రవీగి ఎక్కడ తక్కువ అయిపోతాడో అని చెప్పి తండ్రి ఎప్పుడూ కూడా పిల్లలను పొగడడానికి దూరంగా ఉంటాడు. మరి అదే విషయం తల్లికి చెప్పినప్పుడు తల్లి లాలిస్తుంది, ముద్దు చేస్తుంది. అది తల్లి బాధ్యత, ఇది తండ్రి బాధ్యత. కాబట్టి తల్లిదండ్రులు ఎవరి బాధ్యతను వాళ్ళు నిర్వర్తించాలి. పిల్లలు కూడా ఎవరి బాధ్యతను వారు నిర్వర్తించినట్టయితే, పిల్లలు కూడా తల్లిదండ్రుల కనుసన్నల్లో ఉన్నట్టయితే తప్పకుండా మంచి భవిష్యత్ అనేది ఉంటుంది. కాబట్టి పుత్రోత్సాహము తండ్రికి పుత్రుడు జన్మించినప్పుడు పుట్టదు, జనులా పుత్రుని కనుగొని పొగడగా పుత్రోత్సాహంబునాడు పొందుర సుమతి. కాబట్టి ఎప్పుడైనా సరే బిడ్డ పుట్టగానే తండ్రి సంతోషించేటటువంటి దానికంటే ఆ బిడ్డ ప్రయోజకుడైనప్పుడే నాన్న ఎక్కువగా సంతోషపడతాడు అని చెప్పినారు బద్దెన గారు. కాబట్టి పిల్లలందరూ కూడా ఈ పద్యం నేర్చుకోవాలి. నాన్న యొక్క బాధ్యతను, తర్వాత నాన్న యొక్క గొప్పతనాన్ని గుర్తెరగాలి. నాన్న విలువ ఎప్పుడు తెలుస్తుంది పిల్లలకు అంటే తిరిగి నాన్న అయ్యేంత వరకు కూడా తెలుసుకోలేకపోతున్నారు. నాన్నను ఎప్పుడు కూడా విలన్ లాగా చూస్తున్నారు. కాదు, అది సరి అయింది కాదు. పిల్లల్ని మంచి క్రమంలో నడిపించేటటువంటి బాధ్యతను తండ్రి తీసుకుంటున్నాడు కాబట్టి మరి ఆ రకంగా కనిపించడం జరుగుతుంది. ఎప్పుడైనా సరే బిడ్డ తాను ప్రయోజకుడు అయినప్పుడే తండ్రి మురిసిపోతాడు. పుత్రోత్సాహము తండ్రికి పుత్రుడు జన్మించినప్పుడు పుట్టదు. కొడుకు పుట్టినాడు అనేటటువంటి సంతోషము తండ్రికి కొడుకు పుట్టినరోజు కంటే కూడా జనులు ఆ పుత్రుని కనుగొని పొగడగా, లోకమంతా ఆ పుత్రుని యొక్క గొప్పతనాన్ని, ఆ పుత్రుని యొక్క జ్ఞానాన్ని, ఆ పిల్లవాడి యొక్క గొప్పతనాన్ని తెలుసుకొని, ఓ చూసావటయ్యా, మీ బిడ్డ ఇంత గొప్పవాడయ్యాడు, ఇంత ప్రయోజకుడయ్యాడు, పలానా దాంట్లో మీ కుమారుడు నిష్ణాతుడంట కదా, మరి పలానా సంస్థలో మీ కుమారుడే గొప్పవాడంట కదా, మీ కొడుకే గొప్పవాడట కదా, మరి గొప్ప ఉద్యోగం చేస్తున్నాడట కదా, మంచి మార్గంలో నడుచుకుంటున్నాడంట కదా అని పలువురు చెప్పినప్పుడు, ప్రజలు చెప్పినప్పుడు, తమ వీధిలో ఉన్నటువంటి వారు, తమ యొక్క బంధువులు, తమ యొక్క స్నేహితులు తమ బిడ్డని పొగిడితే అప్పుడు జనులు ఆ పుత్రుని కనుగొని పొగడగా పుత్రోత్సాహంబునాడు పొందుర సుమతి. ఆ రోజు తండ్రి సంతోషపడతాడు. కాబట్టి నాన్న ఎప్పుడూ కూడా నాన్నంటే ఒక నమ్మకం, నాన్నంటే భరోసా. మరి కాబట్టి పిల్లలందరూ కూడా ఈ పద్యం నేర్చుకొని నాన్న విలువను గుర్తిస్తారని ఆశిస్తూ తప్పకుండా మీ మీ పిల్లలకు ఈ పద్యాన్ని నేర్పించి దీని యొక్క వివరణను పూర్తిగా అర్థం చేయించేటటువంటి ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ ధన్యవాదములు.